Balayya చరిత్ర సృష్టించారు. అఘోరిగా తాను చేసిన తాండవంతో యూట్యూబ్ నే షేక్ చేసేశారు. Balayya బర్త్డే సందర్భంగా ఎన్నో అంచనాల మధ్య రిలీజైన Akhanda Tandavam video glimpse just 24 గంటల్లోనే అరుదైన రికార్డ్ సొంత చేసుకుంది. 24 గంటల్లోనే మిలియన్కు పైగా వ్యూస్తో పాటు 5.90 లక్షలకు పైగా లైక్లను సాధించి యూట్యూబ్లో ట్రెండింగ్ జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. Before Pushpa 2 Trivikram icon star Allu Arjun తో ఓ మైథలాజికల్ పాన్ ఇండియా సినిమాను ప్లాన్ చేశారు. ఆ సినిమాను అనౌన్స్ కూడా చేశారు. ఆఫ్టర్ పుష్ప 2 ఆ సినిమానే మొదలవుతుందని అందరూ చెబుతూనే వచ్చారు. కానీ కట్ చేస్తే బన్నీ, Atlee సినిమా సెట్లో ప్రత్యక్షమయ్యారు. దీంతో Trivikram ప్రాజెక్ట్ పరిస్థితేంటనే క్యూరియాసిటీ ఫిల్మ్ లవర్స్లో ఏర్పడింది. కట్ చేస్తే ఇప్పుడు NTR తో త్రివిక్రమ్తో ఓ మైథలాజికల్ పాన్ ఇండియా సినిమా తెరకెక్కిస్తున్నట్టు ట్వీట్ చేశారు. దీంతో బన్నీతో చేయాల్సిన అదే సినిమాను అన్స్టాపబుల్గా వెయింటింగ్ అనేదే లేకుండా NTR తో Trivikram తెరకెక్కిస్తున్నారని ఫిల్మ్ సిటీలో, సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాట. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ దిమ్మ తిరిగే అప్డేట్. Trivikram డైరెక్షన్లో కార్తికేయుడిగా NTR. బుర్జ్ ఖలీఫాలో ప్లాట్ కొన్న ఒకే ఒక్క Indian star hero. Pawan fans దిమ్మ తిరిగే న్యూస్. ఉస్తాద్ సెట్లో అడుగుపెట్టిన పవర్ స్టార్. పూర్తిగా పాడైన కోట కాళ్లు, ఏకంగా కాలివేళ్లు తీయాల్సిన పరిస్థితి. విచిత్రం. భూమి లోపల చంద్రుడి అవశేషాలు.